Hi friends, welcome to Delta News. Kollipara మండలంలో ఆరు గ్రామాలకు గ్రేడ్ 5 కార్యదర్శులకు పూర్తి స్థాయి బాధ్యతలు అప్పజెపుతూ కలెక్టర్ ఆదేశాలు జారీ చేసినట్లు ఎంపీడీఓ బి విష్ణుప్రసాద్, ఈఓపిఆర్డి పూర్ణశంకర్రావు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఈ సచివాలయ సిబ్బందికి గ్రేడ్ 5లకి అందరికీ డీడీఓ స్థాయి అధికారులుగా నియమిస్తూ గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. సదరు ఉత్తర్వుల ప్రకారం మన మండలంలో ఆరు పంచాయతీలకు గాను గ్రేడ్ 5 ఇన్ఛార్జీలు ఇవ్వడం జరిగింది. వాటిలో కుంచువరం జి శ్రీకాంత్, అట్లా దావులూరుపాలెం K Nagendrababu, Siripuram A Srilakshmi, Pidaparthipalem B Jyotirmayi, Hanumanpalem K Haribabu, Chemidupadu KV Lakshmi వీరిని నియమించడం జరిగింది. వారు ఆయా గ్రామాల్లో రాబోయే రోజుల్లో వాళ్ళే పూర్తి బాధ్యతలు వహించి ఆ కార్యక్రమంలో ఏ అయితే భాగంగా గతంలో ఏ అయితే నిర్వహించారో అదేవిధంగా ఆ గ్రామాల్లో నిర్వహించి ఆ గ్రామాలకి సంబంధించిన అన్నీ వారే పరిష్కరించి తదనుగుణంగా, అంటే డ్రాయింగ్ ఆఫీసర్ కూడా వాళ్ళే కాబట్టి ఆయా సర్పంచులతో కోఆర్డినేషన్ చేసుకుని ఆ గ్రామాభివృద్ధికి సహకరించాలని కోరుతున్నాను.